Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో వృధాగా పోతున్న సాగర్ జలాలు. స్థానిక దర్శి కురిచేడు రోడ్డు నందు చెట్టు క్రింద బడిగా పేరుగాంచిన ప్రభుత్వ పాఠశాల దగ్గరలో సాగర్ పైపు లైను పగిలి త్రాగునీరు వృధాగా పోతున్నవి. ఈ విషయమై పట్టించుకున్న నాథుడే కరువయ్యాడు. స్థానిక నగర పంచాయతీ వారు మరియు సంబంధిత శాఖ వారు కూడా చోద్యం చూస్తూనే ఉన్నారు. రానున్నది వేసవి సమయం. ఇప్పుడే పట్టణంలో త్రాగునీరు అరాకొరా విడుదల చేస్తున్నారు. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని మరమ్మతులు చేసి తగు చర్యలు చేపట్టవలసిందిగా స్థానికులు కోరుతున్నారు.